చార్చులేగి ఎలా ఉంటాయంటే ఎప్పుడూ పచ్చగా ఉన్న కాపురాలు పోల్గొట్టాలని ఆలోచన చేసి అన్నీ కూడా రకరకాలుగా ఆయన్ని కట్ చేసి కట్టిన ఇవన్నీ ఉంటాయి తెలుగుదేశం పార్టీలో చెప్తున్నా ఇరవై మూడేళ్ళు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణిస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు దూకమంట చూపుతాం ఆగమంట ఆగుతాం పనిచేయమంటే పనిచేస్తాం అలాగే లోకేష్ గారి నాయకత్వంలో కూడా మేము ఆ విధంగా పనిచేస్తాం మేము పార్టీకి పిల్లర్ లాంటి వాళ్ళం అంతేగాని పార్టీలో ఇప్పుడు నారాయణ గారు ఏమి మాట్లాడిన దాన్ని మాట్లాడడం ఇవన్నీ కాదు ఒక కోఆర్డినేషన్ ఒక బ్రిడ్జ్ కింద జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి కాకినాడ జిల్లాలో ఏ ఉన్నా మరి పదిహేను రోజులకి ఇరవై రోజులకు ఒకసారి వచ్చి సాట్ అవుట్ చేసుకుంటూ వెళ్తున్నారు మా సమస్యలు కూడా ఆయన చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నాం మాట్లాడుతున్నాం అన్ని రకాలుగా ఉంటాయి కూటమి అనేసరికి జాయింట్ ఫ్యామిలీలో రకరకాల సమస్యలు ఉంటాయి అదే సింగిల్ ఫ్యామిలీలో అనుకోండి ఒక కొడుకు కూతురు ఉంటారు అని చేత జాయింట్ ఫ్యామిలీ వచ్చినాం చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి ఆ ఇబ్బందులన్నీ కూడా జీరో చేశామని నారాయణ గారు వాళ్ళ లీడర్ చెప్పారు జీరో చేశాం వర్మ కూడా అక్కడ పార్టీ చెప్పినట్టు వెళ్తున్నాడు కదా మీరు ఉండాలి కదా అన్న ప్రశ్న నారాయణ గారు ఆ కంటెంట్ని పక్క పెట్టి రకరకాలుగా తిప్పి ఎన్ని తిప్పినప్పుడు తెలుగుదేశం పార్టీ కుటుంబం అన్నది కలిసి ఉంటాం ఎన్ని తిప్పితే ఉంది నేను తిప్పేస్తే నారాయణ గారిని ఏమన్నా నేనంటానా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఏమన్నా అంటారా అంతా ఏమీ లేదు ఇది అభూత కల్పన పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో రోజు తిప్పుతున్నారు ఇటువంటి మేము పట్టించుకునే పట్టించుకోండి లేదైతే ఆ సోషల్ మీడియా చూడండి అనుకోండి అనుకుంటే ప్రచారం ప్రీ ప్రచారం నడుస్తుంది ఏదేమన్నా నారాయణ గారు ఆధ్వర్యంలో మా కాకినాడ జిల్లా కోఆర్డినేషన్ మా బాగా ఉంది అలాగే స్టేట్ వైడ్ కోఆర్డినేషన్ కూడా జనసేనకి తెలుగుదేశం పార్టీకి ఆయన చూస్తూ ఉన్నారు సీనియర్ లీడర్ ఇందులో ఏ విధమైన ఇబ్బందులు ఎవరికి ఏమీ లేవు ఎవరు ఏమీ అనుకోవాల్సిన పని లేదు ఎవరు అనుకోవడానికి అవకాశాలు కూడా

వర్మగారు చాలా డెడికేటెడ్ పార్టీకి డెడికేటెడ్ కార్యకర్తలు ముఖ్యమంత్రి గారు ఏం చెప్తే దాన్ని హ్యాస్టిగా పాటించారు ఆయన కేడర్ కూడా ఆయన కింద దానికి వేల పద్నాలుగులో ఇండిపెండెంట్ గెలిచారు ఇండిపెండెంట్ గెలవటే కాదు యాభై వేల మెజార్టీ గెలిచారు అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఉండేది కోటి ప్రభుత్వం ఎన్టీఆర్ ప్రభుత్వం బీజేపీ జనసేన తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి చాలా చక్కగా ఈ రాష్ట్రాల ముందు వర్క్ మీరు నిన్న సభలో కూడా పవన్ కళ్యాణ్ చాలా పదిహేను సంవత్సరాల పాటు ఎన్టీఆర్ రాష్ట్రాన్ని పరిపాలించాలా ఈ రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్ కావాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఎంతో అన్యనితంగా ప్రతిదీ డిస్కస్ చేస్తూ ఉండే పిఠాపురంలో కూడా యాక్చువల్గా వర్మగారు జనరల్గా ఏదైనా మూడు పార్టీలు కలిసినప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి సహజం పై నాయకుల మధ్య లేకపోయినా కింద నాయకుల మధ్య ఉండటం సహజం నేను కింద నాయకుడు ఉన్నా కానీ నాకు కూడా ఉంటుంది సహజం అవన్నీ కూడా డిస్కస్ చేసుకుని వాటర్ జరుగుతుంది ఆ విధంగా పిఠాపురంలో కూడా ఏదైతే వరం యొక్క చిన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇతర పార్టీ వాళ్ళతో చిన్న చిన్నవి ఉంటే వాటన్నిటిని కూడా నేను వాళ్ళతో డిస్కస్ చేయడం వరం వాళ్ళతో డిస్కస్ చేయడం చాలా చక్కగా ఈరోజు మూడు పార్టీలు చాలా చక్కగా చేస్తున్నారు చాలా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేదు వర్మగారు ఇండిపెండెంట్గా యాభై వేల మెజార్టీని కలిసారు అయితే బిగినింగ్లో ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే నేను ఇన్ఛార్జ్ మంత్రిగా పోయిన అవన్నీ డిస్కస్ చేశాను అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ జీరో చేస్తాం మళ్ళా చెప్తున్నాను ఆ ప్రాబ్లమ్స్ అన్నీ జీరో చేస్తాం ఏ పార్టీల మధ్య ఎటువంటి ఇబ్బంది లేకనే అందరూ సమన్వయం చేసేది మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు గవర్నర్ గారు మన యాక్చువల్గా అక్కడికి వస్తే కాకినాడ జిల్లాకి వారు చక్కగా గారు ఆయన పక్కనే ఉన్నారు వారే మైక్ ఇచ్చారు చక్కగా మాట్లాడేవారు ఇలా ఒక చక్కటి అన్యాయంతో పోతున్నాం గారు కూడా పూర్తి అర్థం చేసుకుని ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి అందరూ కలిసి అలా ఈ రాష్ట్రం ముందుకు పోవాలి రాష్ట్రాలకి రావాలి లు రావాలి ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్లకు చాలా క్లియర్గా పెట్టాం ఇరవై లక్షల మంది ఉద్యోగాలు ఇస్తారు అవన్నీ రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి ఇవన్నీ రావాలంటే ఎన్డీఏ కుటుంబం కంపల్సరిగా ఉండాలి రాష్ట్రాల్లో ఉండాలి కేంద్ర ప్రభుత్వం సద్యోగం చేసుకొని చేస్తున్నారు దీంట్లో నెల్లూరులో కొంతమంది ఒకరిద్దరు ఒకరిద్దరు యాక్సలు వెళ్ళుకుంటూ ఒకరి మీద ఒకరు పేపర్లో టీవీలో పోతుంటే దాని మీద వారిని వారం చేస్తున్నారు నేను యాక్చువల్గా టెలికాన్ఫరెన్స్లో కార్యకర్తలందరికీ చాలా క్లియర్గా ఎవరు కొట్టుకోవటానికి లేదు ఒకరి మీద ఒకరు లేదు ఒకరి మీద ఒకరు సత్య ప్రచారాలు చేయడానికి లేదు ఏదన్నా ఉంటే పార్టీ కాలశిక్షణ చర్య తీసుకుంటుంది చాలా రిజిట్గా ఉంటుంది చెప్తూ నేనేం చెప్పానండి ఇలా నేను సి మంత్రి ఉన్నటువంటి కాకినాడ జిల్లాలో ఉదాహరణ ప్రకాపురంలో చక్కగా ఆడ మాట్లాడి డిస్కస్ చేసి ఇక్కడ కూడా చెప్పా వర్మగారు రెండు వేల పద్నాలుగులో యాభై వేల మెజార్టీ కలిసారు ఆయన చాలా అగ్రెసివ్ నాయకుడు చాలా చక్కగా చదువు అవన్నీ తీసేశారు అక్కడ ఏ ప్రాబ్లం లేకుండా జీరో ప్రాబ్లం ఈరోజు అని చెప్తే దాన్ని వక్రీకరించి రకరకాలుగా దాన్ని సోషల్ మీడియాలో గురించి ఇది కరెక్ట్ కాదు వైసీపీ నాయకులు ఏమనుకున్నా ఏం చేసినా మా మధ్య ఎటువంటి పేదాలు రావండి ఎన్డీఏలో ఉన్న జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం మధ్య కానీ ఎటువంటి భేదాలు రావు చక్కగా కూర్చుంటున్నా మాట్లాడుకుంటున్నా డిసైడ్ చేసాం కూడా ఆయన చాలా హ్యాపీ ఈరోజు యాక్చువల్గా పిఠాపురంలో వర్మ గారు చాలా హ్యాపీ ఎందుకంటే ఆ వీడియో రాగానే నాకే ఫోన్ చేశారు సార్ ఇలా ఆ వీడియోలు వక్రీకరించేస్తున్నారు అని అని ఆయనే ప్రశ్నించారు అందువల్ల నేను అందరికీ మీడియా తరఫున చెప్తున్నాను ఈ రాష్ట్రంలో ఎన్డిఏ ప్రభుత్వం చాలా స్ట్రాంగ్ అవుతుంది ముగ్గురు నాయకులు ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తుంటారు వారి కింద ఉన్నటువంటి మంత్రులు కావచ్చు లేదా ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు లేదా వాళ్ళ కింద ఉన్న నాయకులు అందరూ కూడా డిస్కస్ చేసుకోవచ్చు పోతాము వక్రీకరించరావంటి మీరు చేసే ఆ పదకొండు సీట్లు కూడా సోషల్ మీడియాలో ఉండండి సోషల్ మీడియాలో ఎన్ని కాన్ఫరెన్స్లో చెప్పా దాంట్లో కట్ అండ్ పేస్ట్ చేసి కట్ అండ్ పేస్ట్ చేసి దాన్ని బుక్స్ చెప్పిందంతా మొత్తం నేను ఏదైతే టెలికాన్ఫరెన్స్ చెప్పారో మొత్తం రిలీజ్ చేసి ఉంటే ఇచ్చునేది కాదు దాంట్లో మధ్య మధ్యలో కొన్ని కట్ చేసి చేసినప్పుడు ఇటువంటి వస్తుంది మిస్ మిస్కమ్యూనికేషన్ వస్తుంది అందుకే నేను రోజు యాక్చువల్గా ప్రెస్ మీడియా క్లారిటీ ఇస్తున్నాను వర్మ గారు కూడా మాట్లాడుతున్నాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851